కణజాలంలో మనకి మూడు రకాలైనటువంటి విభాజ్య కణజాల గురించి చెప్పామండి. దీంట్లో ఫస్ట్ అగ్ర విభాజక కణజాలం, అంటే కాండం చివర ఉండేది అగ్ర విభాజక కణజాలం. ఇది ఈ కాండాన్ని నిలువుగా పైకి పెరిగేటట్లు చేస్తూ ఉంటుంది. ఇది ఎపికల్ మెరిస్టెమ్, అగ్ర విభాజక కణజాలం అంటారు. నెక్స్ట్ రెండోది పార్శ్వ విభాజక కణజాలం. ఇది వర్తులంగా కాండాన్ని మందం పెంచిద్దని చెప్పాము. అంటే ఏంటి, వర్తులంగా పెరుగుతుంది. చూడండి, ఫస్ట్ చిన్నగా ఉంది ఇది, కానీ క్రమంగా ఇది పెద్దదవుతుంది. అంటే దీంట్లో వ్యాసంలో పెద్దగా పెరిగిద్ది ఇది. ఇది ఈ విధంగా ఇది వ్యాసం పెరుగుతూ ఉంటుంది, పార్శ్వ విభాజక కణజాలం ఇది. నెక్స్ట్ మూడవది మధ్యస్థ విభాజక కణజాలం, ఇంటర్క్యాలరీ మెరిస్టెమ్ అంటారు. సో ఇదేంటి అంటే పక్క ఆకులు, తర్వాత కొమ్మలు, పుష్పాలు ఏర్పడటానికి ఉపయోగపడేది మధ్యస్థ విభాజక కణజాలం, ఇంటర్క్యాలరీ మెరిస్టెమ్ అంటారు. దీని ద్వారా ఆకులు, తర్వాత కొమ్మలు, పుష్పాలు రావటం జరుగుతుంది. ఈ విధంగా మనకి మొక్కలు మూడు రకాలైనటువంటి అగ్ర విభాజక కణజాలం ఎత్తు పెరగడానికి ఉపయోగపడుతుంది, పార్శ్వ విభాజక కణజాలం దీని వ్యాసం పెంచడానికి ఉపయోగపడుతుంది, నెక్స్ట్ మధ్యస్థ విభాజక కణజాలం పువ్వులు, ఆకులు, కొమ్మలు ఏర్పడడానికి ఉపయోగపడుతుంది.